Welcome to Butterfly collections. ఈరోజు మన బటర్ఫ్లై కలెక్షన్స్లో టోరింగ్స్ అయితే చూపించబోతున్నానండి. చుట్లు డైలీ వేర్ అయితే యూస్ చేసుకోవచ్చు. ఇవి ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్ అనమాట. విత్ రీజనబుల్ ప్రైజెస్లో వస్తున్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ స్క్రీన్ మీద డిస్ప్లే అయ్యే నెంబర్కి మాత్రమే వాట్సాప్ చేయండి. అండ్ మీకు డిజైన్ నచ్చింది స్క్రీన్ షాట్ షేర్ చేయండి వాట్సాప్ నెంబర్కి nine double five three six eight seven zero nine two ఆ నెంబర్కి షేర్ చేయండి. అండ్ అన్పాలిష్డ్ ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. యూస్ చేసే కొద్దీ షైనింగ్ వస్తుంది. అండ్ కొంచెం డల్ అయితే మాత్రం కలర్ వాష్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. అండ్ డెలివరీ టైం వచ్చేసి A P Telangana three to seven working days, other state వచ్చేటప్పటికి టెన్ వర్కింగ్ డేస్ అనమాట. ఇది ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి ఈ డిజైన్. ఇవి అడ్జస్టబుల్ అండి, అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. సైజ్ మనకి ఇలా ఉన్నప్పుడు ఇలా అడ్జస్ట్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు. మిడిల్లో ఫ్లవర్ అయితే వచ్చేసింది మనకి. డిజైన్ చాలా బాగుంది. అడ్జస్టబుల్ unpolished toe rings కావాలి అనుకున్న వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి two fifty rupees with free shipping. Next design, price వచ్చేసి two fifty rupees with free షిప్పింగ్లో వస్తుంది. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్, ఈ డిజైన్ నేను షార్ట్స్లో కూడా షేర్ చేశానండి. ఈ డిజైన్ లావుగా కావాలి అండ్ సింగిల్గా కావాలి అనుకునే వాళ్ళకి ఇవి అడ్జస్టబుల్ అనమాట. టోరింగ్స్ అన్నీ అడ్జస్టబులే ఉంటాయి. డిజైన్ దగ్గరికి చూడండి. ప్రైస్ వచ్చేసి two fifty rupees with free shipping. Next design, ప్లెయిన్గా కావాలి అనుకునే వాళ్ళకి two fifty rupees with free shipping. ఇవి సెట్ ఆఫ్ ఫోర్ వస్తాయండి. మీరు టూ టూ అయితే పెట్టుకోవాలన్నమాట ఫింగర్కి. అది మీ ఇష్టం. ఫోర్ టూ పెట్టుకుంటారా అండ్ సింగిల్ పెట్టుకుంటారా అనేది మీ ఇష్టం అనమాట. సెట్ ఆఫ్ అయితే ఫోర్ వస్తాయి. ప్రైస్ వచ్చేసి two fifty rupees with free shipping. Next design, Two fifty rupees with free shipping. Next design. Design అనేది క్లియర్గా చూడండి వీడియోలో, నేను దగ్గరకు అయితే చూపిస్తున్నాను. సో అలా కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. తాళీ చైన్స్ అయితే మేకింగ్లో ఉన్నాయండి. మేక్ మేకింగ్ అయిపోయిన వెంటనే నేను అప్డేట్ అయితే ఇస్తాను. నాకు ప్రీ ఆర్డర్స్ ఇచ్చిన వాళ్ళందరికీ అప్డేట్స్ ఇస్తాను. ప్రైస్ వచ్చేసి two fifty rupees. Next design వచ్చి ప్లెయిన్ అనమాట. ప్రైస్ వచ్చి two fifty rupees with free shipping. Next design spring pattern కూడా నేను ఒకసారి వీడియోలో అయితే చూపిస్తాను. తక్కువ ప్రైస్కి ఇస్తున్నాము, ఇది పంచలోహం కాదు అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. సో వాళ్ళ కోసం ఒరిజినల్ తీగను కూడా నేను చూపిస్తాను అనమాట. ఎలా ఉంటుంది, ఇది పాలిష్ చేసిన తర్వాత ఎలా వస్తుంది అనేది కూడా నేను చూపిస్తాను. పాలిష్ అంటే దీన్ని యాసిడ్స్లో గట్టా కడగాలండి, కెమికల్స్లో, అప్పుడు ఈ కలర్ వస్తుంది అనమాట. ఫస్ట్ స్టార్టింగ్ ఏ కలర్లో ఉంటుందో కూడా నేను ఇప్పుడు చూపిస్తున్నాను. ప్రైస్ వచ్చేసి two fifty rupees. Next design, ఇవి సన్నగా ఉంటాయండి. సెట్ ఆఫ్ టెన్ వస్తాయి అన్నమాట. ఫైవ్ ఫైవ్ అనేది మీరు పెట్టుకోవాలి. ప్రైస్ వచ్చేసి two fifty rupees, two fifty rupees with free shipping. And ఇంకా తీగలు తీయడము అండ్ పాలిష్ వేయడము, I mean drum polish వేయడం కూడా నేను వీడియోస్ అయితే చేసి చూపిస్తాను. మేకింగ్ వీడియో కూడా నేను చూపిస్తాను. తీగలు ఒక్కటే చూపించడం కాదండి, ఫుల్ మేకింగ్ వీడియోనే నేను చూపిస్తాను అనమాట. నెక్స్ట్ డిజైన్, ఇవి బ్యాక్ సైడ్ అడ్జస్టబుల్ అనమాట. Price two fifty rupees. ఇందులో ప్రెజెంట్ నా దగ్గర ఈ కలర్ మాత్రమే ఉందండి. వైట్ అండ్ రూబీ కలర్ కాంబినేషన్లో మాత్రమే ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చితే ఒక లైక్ చేసుకోండి. Thanks for watching.